Welcome to Journalist T V. Telangana రాష్ట్రం ఏర్పడటానికి నిధులు, నీళ్లు, నియామకం ఈ మూడు అంశాల ఆధారంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పదకొండేళ్ళు పూర్తవుతున్నా ఇంతవరకు తెలంగాణ ప్రజల కష్టాలు మాత్రం కడతీరలేదని చెప్పొచ్చు. ఎప్పటికప్పుడు ఆర్థిక సమస్యల పేరుతోటి గత ప్రభుత్వం కానీ ప్రస్తుత ప్రభుత్వం కానీ దాటవేత ధోరణి అవలంబిస్తుంది తప్ప సరైన దిశ నిర్దేశం చేసి ఆ దిశగా అడుగులు వేయడంలో పూర్తిగా పాలక ప్రభుత్వాలు వైఫల్యం చెందుతున్నాయి. తాజాగా ఓ రిటైర్డ్ అయిన ఉద్యోగి, గత ఏడాది జూలైలో రిటైర్డ్ అయిన ఉద్యోగి తన ఆవేదన వెళ్ళబోసుకుంటూ ముఖ్యమంత్రికి రాసిన లేఖ జర్నలిస్ట్ టీవీ కూడా ఫార్వర్డ్ చేసి ఒక్కసారి మా రిటైర్మెంట్ ఉద్యోగస్తుల ఆవేదనని, వేదన భరితాన్ని ప్రజలకు చూపించే ప్రయత్నం చేయనట్టు జర్నలిస్ట్ టీవీకి ఫార్వర్డ్ చేసిన నేపథ్యంలో ఒకసారి మనం ఆయన ఏం ఏ ప్రస్తావన చేశారో ఒకసారి మనం ఒకసారి చదివి వినిపిద్దాం. ముఖ్యమంత్రికి ఒక పెన్షన్ ఆవేదన రాసిన లేఖ, నేను జూలై రెండు వేల ఇరవై నాలుగులో రిటైర్ అయ్యాను. ఇంతవరకు నాకు G P F final amount, A P L I F gratuity, commutation forty percent amount, పది నెలల సరెండర్ అమౌంట్, జిఏఎస్ ఏ ఒక్కటి కూడా రాలేదు. ఇవన్నీ నా కష్టార్జితం. అంటే ఏడాదిన్నర క్రితం అటు ఇటుగా పదహారు నెలలు అవుతున్నా కూడా ఇంతవరకు నా కష్టార్జితం నా చేతికి రాలేదు. నేను ప్రభుత్వ ఉద్యోగం చేరిన రోజు నుంచి రిటైర్మెంట్ రోజు వరకు ముప్పై మూడు సంవత్సరాల పాటు నాకు వచ్చే జీతంలో కొంత మొత్తాన్ని దాచుకొని ప్రభుత్వం ఇచ్చే మొత్తంతో పాటు నా మొత్తాన్ని ఒక లంసమ్ అమౌంట్ వస్తుంది. అది రిటైర్మెంట్ అయిన తర్వాత నా ఆశలు, నా పిల్లల కుటుంబ పోషణ కోసం ఉపయోగపడుతుందని చెప్పి దాచిపెట్టుకున్న డబ్బులలో ఒక్క నయా పైస కూడా నా చేతికి అందలేదంటూ తన ఆవేదన వ్యక్తం చేశారు. దాంట్లో భాగంగానే కొన్ని విమర్శలు కూడా చేశారు. నేనేమైనా చేసిన లోన్స్ తీర్చమన్నానా? ఉచితంగా ఇల్లు కట్టించమన్నానా? ఉచిత పెన్షన్ కావాలని అడిగానా? నాకు ఇంటికి ఉచితంగా కరెంటు బిల్లు కట్టమన్నానా? తక్కువ రేటు గ్యాస్ సిలిండర్ కావాలని అడిగానా? నా భూమిని పండించడానికి ఎకరానికి ఉచితంగా పదిహేను వేల రూపాయలు కావాలని అడిగానా? నా పొలానికి ఉచితంగా కరెంటు కావాలని అడిగానా? నేను ఉచితంగా గొర్రెలు, మేకలు, పందులు, బర్రెలు కావాలని అడిగానా? వీటిలో ఏది నాకు ఉచితంగా ఇవ్వలేదు. నేను ట్యాక్స్ కట్టాను, ఎగ్గొట్టలేదు. నా సంపాదన అంతా ప్రభుత్వ లెక్కే. నా పిల్లల స్కాలర్షిప్ లేదు. లక్షలు అప్పు చేసి ఫీజులు కట్టి చదివించుకున్నాను. అప్పులు చేసి పిల్లలు పెళ్ళిళ్ళు చేశాను. నేను కష్టంగా వెళ్ళి ఇంజనీరింగ్ కాలేజీలో కొడుకు ఫీజు కడితే నాతో కారులో వచ్చిన వ్యక్తి ఫీజు కట్టలేదు. కారణం అడిగితే తెల్ల కార్డు, అది నాకు లేదు. చివరికి ఇల్లు కట్టుకుందాం, ఒక అరెకరం పొలం కొనుక్కుందాం అంటే డబ్బులు లేవు. నేను కష్టపడి రాత్రి పగలు డ్యూటీ చేశాను. నా జీవితంలో సగం రాత్రులు రాత్రి డ్యూటీలోనే గడిచిపోయాయి. ఎంతో కష్టపడి ప్రభుత్వానికి ప్రజలు సేవ చేశాను. జీవితం అంతా కష్టపడ్డాను. మేము కష్టపడి దాచుకున్న జీపీఎఫ్ డబ్బులు కూడా ఇవ్వకపోతే ఎలా? నిజంగా ఎంతమంది ఉచితాలకు అర్హులు? ఎంతైనా ఇచ్చుకోండి, మేము అడగట్లేదు. దయచేసి మావి మాకివ్వండి. మేము ఓట్లు వేశాము, మమ్మల్ని మనుషులుగా గుర్తించండి. పనికిరాని ప్రభుత్వం బానిసలుగా భావించకండి. మా మీద కూడా దయ చూపండి. ఉద్యోగులారా, మీరు ఏదో ఒక రోజు రిటైర్ అవుతారని గుర్తుంచుకోండి. కాబోయే ఉద్యోగులారా, మీరు ఆలోచించండి. ఇంత దరిద్రపు దయలేని పెద్దలు మనం ఇప్పటివరకు చూడలేదు. మన కోసం తప్పక తగులుతుంది. సంఘాల నాయకులకు ఏమైంది ఏంటో అర్థం కావట్లేదు. అంటే మొత్తం మీద ప్రభుత్వం ఉచిత పథకాల పేరుతోటి ప్రజలకు ఏదో రకంగా మభ్యపెట్టి ఓట్లు దండుకునే నైజాన్ని వీడాలి, కష్టపడ్డ వాళ్లకు ప్రతిఫలం దక్కాలి. ముప్పై మూడు సంవత్సరాల పాటు సర్వీస్ చేసిన తమలాంటి ఉద్యోగ రిటైర్ అయిన ఉద్యోగస్తులకు మేము దాచుకున్న డబ్బులు మాకు ఇవ్వండి మహాప్రభు, మేము ఎలాంటి ఉచితాలను అడగట్లేదు, మేము దాచిన డబ్బులు మాకు ఇవ్వడానికి మీకు ఎందుకంత ఆలస్యం అవుతుంది, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. దీంతో పాటుగా ఉద్యోగస్తులారా, ఉద్యోగ సంఘాలారా, ఇవాళ మీరేదో ఉద్యోగంలో ఉన్నారని సంఘ నాయకులు అంటూ జబ్బలు తరుచుకుంటున్నారు తప్ప మీరు ఏదో ఒక రోజు రిటైర్డ్ అవుతారు, ఆ రోజు నేను పడ్డ బాధ మీరు పడతారంటూ తన ఆవేదనతో వెలగక్కారు. ఇది ఒక ప్రధాన అంశం. రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ప్రతి డిపార్ట్మెంట్లో రిటైర్ అయిన ఉద్యోగస్తులు తమ రిటైర్మెంట్ బెనిఫిట్స్ సంబంధించిన డబ్బులు ఇవ్వండి మహాప్రభు అంటూ కాళ్ళు అరిగేలా ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు, కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. కోర్టు ఆదేశాలతోనైనా తమ డబ్బులు తమకు వస్తాయని చెప్పి గంపడాసి ఎదురు చూస్తున్నారు. ఇది ఒక నేపథ్యం. కానీ తాజాగా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క కొద్ది గంటల క్రితం బ్యాంకర్తో సమావేశమయ్యారు. వాస్తవంగా ఈ అంశానికి ఆ అంశానికి చాలా కోయిన్సిడెంట్ అంశం. ఎందుకంటే బ్యాంకర్లకు ఆయన ఒక ఉపదేశం చేశాడు, దయచేసి అప్పులు కట్టే వాళ్ళ విషయంలో మానవీయ కోణాన్ని ఆలోచించండి. అంటే ఏదైతే రైతులు కావచ్చు, చిన్న చిన్నపాటి వ్యాపారస్తులు కావచ్చు, లేదా ప్రభుత్వం ఏదైతే ప్రతి ప్రతిపాదించిన స్కీములకు సంబంధించిన రుణాలు కనుక సక్రమంగా చెల్లించకపోతే వాళ్ళని ఇబ్బందులు పెట్టద్దు, వాళ్ళ మీద హార్ష్గా వ్యవహరించద్దు, వాళ్ళ ఆస్తులు జప్తు చేయొద్దు, మానవీయ కోణంతో అర్థం చేసుకోండి అంటూ వచ్చి ఒక ఉచిత సలహా బ్యాంకర్లకు ఇచ్చారు. ఓకే, అక్కడికి బ్యాంకర్లు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కంట్రోల్లో ఉంటారు కాబట్టి వాళ్లకు రెగ్యులర్ మానిటరింగ్ ఉంటుంది. టో ఏదైతే బ్యాంక్ ఉంటుందో వివిధ రకాల బ్యాంకులలో టోటల్ ఇయర్ మొత్తం మీద లంసమ్ అమౌంట్ ఎంత వ్యాపారం చేయాలి, ఆ వ్యాపారానికి వచ్చే వడ్డీ ఎంత, ఆ వడ్డీల ద్వారా బ్యాంక్ అభివృద్ధి ఏంటి, ఇవన్నీ కూడా రకరకాల ఈక్వేషన్స్. అది బ్యాంకర్లు ఇష్టం. అంటే నేషనలైజ్డ్ బ్యాంకులు ఒక పక్క, ప్రైవేట్ బ్యాంకులు ఒక సిస్టంలో ఉంటాయి కాబట్టి బ్యాంకర్లను మనం ఆదేశించలేము, కేవలం బదిలాడుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. కానీ ఇదే రుణాలను బలవంతంగా వసూలు చేయొద్దని చెప్పి మీరు ఏదైతే బ్యాంకర్లకు ఉచిత సలహా ఇస్తున్నారో, మరి రిటైర్మెంట్ ఉద్యోగస్తులకు మీరు ఎందుకు వాళ్ళు దాచుకున్న డబ్బుల్ని ఇవ్వలేకపోతున్నారు? అంటే వాళ్ళేమో అప్పులు బ్యాంకులకు కట్టాలి, మరి మీరు ఉద్యోగస్తులకు అప్పులు కట్టాలి కదా, మీరెందుకు మానవీయ కోణంలో రిటైర్మెంట్ అయిన ఉద్యోగస్తులకు న్యాయం చేయటం లేదు? అంటే మీరు ఏ పథకాలు, ఉచిత పథకాలు ఏది అమలు చేయాలన్నా వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి మాత్రం పూర్తి చేస్తారు. కానీ ఇదే కష్టపడి దాచుకున్న డబ్బుల్ని మా డబ్బులు మాకు ఏంటని చెప్పి రిటైర్ అయిన ఉద్యోగస్తులు అడిగితే మాత్రం మీరు పట్టించుకోరు. ఇది ఎలాంటి న్యాయం, ఏ తరహా న్యాయం? అంటే ఓడ ఓడ దాటేంత ఓడమల్లయ్య, ఓడ దాటేంత బోడమల్లయ్య అన్నట్టు బ్యాంకర్లకేమో మీరు మానవీయ కోణంలో చూడమంటారు. మరి మీరు కూడా రిటైర్ అయిన ఉద్యోగస్తుల విషయంలో ఎందుకు మానవీయ కోణంలో ఆలోచించడం లేదు? ఇప్పటికి నాకు చాలామంది చెప్పారు, చాలామంది ఉద్యోగస్తులు, రిటైర్ అయిన ఉద్యోగస్తులు చాలామంది నాతో మాట్లాడారు. భార్య చనిపోయి భార్య జబ్బు చేస్తే లక్షల రూపాయలు అప్పు చేసి చూపిస్తే రిటైర్ అయిన తర్వాత అప్పులు తీద్దామని చూస్తే రిటైర్మెంట్ డబ్బులు ఇంతవరకు రాలేదు, అప్పులోళ్ళు వెంటపడుతున్నారు, నేనేం చేయాలి సార్ అంటూ నెత్తి నోరు పోతున్నారు. కట్టుకున్న భార్య కాటికి పోయింది, నమ్ముకున్న ప్రభుత్వం కాసులు కురిపించట్లేదు, అప్పుల బాధ తాళలేక నేను సూసైడ్ చేసుకునే పరిస్థితి వచ్చిందంటూ తన ఆవేదన భరితాన్ని జర్నలిస్ట్ టీవీ ముందు వెలగక్కాను. అంటే ఇటువంటి ఉద్యోగస్తులు పిల్లల పెళ్ళిళ్ళు చేయాల్సిన వాళ్ళు లేదా పిల్లల చదువుల కోసమనో గంపెడు ఆశలతోటి ఉద్యోగస్తులు తాము దాచుకున్న డబ్బుల్ని ఇయ్యండి మహాప్రభు అంటే ఇవ్వలేని దౌర్భాగ్యమైన పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. దేశంలో ఉన్న రాష్ట్రాలలో ధనిక రాష్ట్రంగా పేరొందిన తెలంగాణకు ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఊహించలేదు. ఇక్కడ భవిష్యత్తులో కూడా ఊహకందని సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం పేరుతోటి వివిధ పథకాలు, ఉచిత పథకాలు అమలు చేస్తున్న నేపథ్యం ఒక పక్క అయితే, మరో పక్క దాచుకున్న డబ్బుల్ని ఎవరు ఎవరి దగ్గర దోచుకున్న డబ్బులు కావు, దాచుకున్న డబ్బుల్ని రిటైర్ అయిన ఉద్యోగస్తులకు ఒక సిస్టమేటిక్గా నెలకో రెండు నెలకో మూడు నెలకో వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చి ఆ కుటుంబాలు ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పోయింది.